మినపచేలో మనం పది క్వింటాలు దిగుబడి తీయాలి అంటే విత్తనం విత్తిన కాడి నుంచి వెజిటేటివ్ గ్రోత్ ఎదుగుదల ఎదుగుదల సమయంలో కొన్ని పోషక పదార్థాలను ఇవ్వాలి. పూత సమయంలో, పూత నుంచి పిందికి ఏర్పడేటటువంటి సమయంలో, గింజలు తయారీ అయ్యేటటువంటి దశలో ఇలాగ మనకి ఐదు నుంచి ఆరు స్ప్రేయింగ్లు ఇవ్వాల్సి ఉంటుందండి. మరియు ఎరువుల యాజమాన్యంగా ఉపయోగించేటటువంటి కొన్ని పోషక పదార్థాలను ఖచ్చితంగా ఇచ్చినప్పుడు మాత్రమే మనకి పది క్వింటాల దిగుబడి మినపచేలో తీయడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు అందరికీ కూడా ఈ మినపచేలో పై స్ప్రేయింగ్ రూపంలో, కింద ఎరువుల రూపంలో అందించేటటువంటి మొత్తం పోషక పదార్థాలని ఒక కిట్ రూపంలో ఇవ్వడం జరిగిందండి. కాబట్టి రైతు సోదరులు తమకున్నటువంటి ఐదు ఎకరాల భూమిలో రెండు కానీ మూడు ఎకరాలకి మా కిట్ ఉపయోగించి మీరు వ్యవసాయ విధానాన్ని కొనసాగించినప్పుడు రెండిట్లకి ఉన్న వ్యత్యాసం మీద మళ్ళీ సంవత్సరం మీరు ఐదు ఎకరాలకి కూడా తీసుకుని తద్వారా మంచి దిగుబడులు సాధించే విధంగా మా ఈ యొక్క కిట్టు మినపచేనులో పోషక పదార్థాల్లో కలిగి ఉన్నటువంటి ఈ కిట్టు మనకి అత్యంత కీలకమైనటువంటి పూత దశను ఎంతగానో ప్రేరేపించేటటువంటి కిట్టు పది క్వింటాలు దిగుబడిని ఖచ్చితంగా ఇస్తుందని ఈ వీడియో ముఖంగా తెలియజేస్తాను.